అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంత ఆరాధ్య దైవమైన మోదకొండమ్మను భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలో పాడేరులోని మోదకొండమ్మ అమ్మవారిని గీత దర్శించుకున్న విషయం తెలుసుకున్న ఉమ్మడి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో వచ్చి ఆమెకు ఘన స్వాగతాన్ని పలికారు. పాడేరు పట్టణ పురవీధుల్లో భారీ ర్యాలీని నిర్వహించారు. ముందుగా ఆమె మోదకొండమ్మ ఆలయంలో చేరుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు తీసుకుని నామినేషన్ పత్రాలను అమ్మవారి సన్నిధిలోని పెట్టి ప్రత్యేక పూజలను నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ ఆమెకు దుస్సాలువతో సత్కరించి మెమోంటోనిచ్చి సన్మానించారు. అనంతరం ర్యాలీలో జరిగిన కార్యాలయం వరకు చేరుకుని అక్కడ మీడియా సమావేశంలో గీత మాట్లాడారు. spoorthinews Dhananjay Kumar, Visakha.
Bharat మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఇక్కడ చేరి ఉన్న ఎన్డీఏ కుటుంబ సభ్యులు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులందరికీ, తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి, పాడేరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా గిరిజన సోదర సోదరి మనులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పై ఉన్న ఏ అభ్యర్థి అయినా సరే మనకి ఎవరైతే మన ముందుకొస్తారో, ఆశీర్వచనంతో మన ముందుకొస్తారో వారు ఈ రోజు మనకి ఎవరైతే ఉన్నారో సైకిల్ గుర్తుపై వేసి డబుల్ ఇంజన్ సర్కార్ తెచ్చుకొని మనం అందరం కూడా గెలిపించవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఈ రోజు మీ అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నాను, ఎన్డీఏ అభ్యర్థులుగా వస్తున్న మా పైన మీ ఆశీర్వచనం ఉంచి మీరందరూ మీ అమూల్యమైన ఓటును వేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి సాధించేటట్టు మనం అందరం ముందుకు వెళ్దామని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పాడేరు రెగ్యులర్గా వస్తున్నాను, అయినా కూడా మీరు నన్ను చక్కగా ఆదరిస్తారు. ఈ రోజు యాక్చువల్లీ ప్రచారంలో భాగంగా రాలేదు, కానీ అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చాను ఈరోజు. ఎందుకంటే నాకు ప్రతిసారి కూడా అదొక సెంటిమెంట్, అమ్మవారి దగ్గర నేను పాదాల దగ్గర ఫస్ట్ నా నామినేషన్ ఫామ్ అక్కడ పెట్టి తర్వాత నామినేషన్ వేయాలన్నది నా సెంటిమెంట్. సో 2014 లాగే ఇక్కడే కూర్చుని టెంపుల్లో సైన్ చేయడం కూడా జరిగింది. సో ఈ రోజు ప్రచారంలో భాగంగా కాకుండా ఇక్కడ శ్రేణులందరూ కేవలం నన్ను ఒక welcome పలకడానికి రావడం జరిగింది. సో వాళ్ళని ఉత్సాహపరచడానికి ఒక చిన్న స్పీచ్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రచారంలో భాగంగా మళ్ళీ వస్తారు ఇక్కడికి.
అమ్మవారి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ కాన్స్టిట్యున్సీకి మంచి జరగాలి. ఎందుకంటే గిరిజనులు చాలా విధంగా నష్టపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం కాబట్టి చాలా మంది గిరిజనులు ఈరోజు కడుపు మంటతో ఉన్నారు. జీవో నెంబర్ 3 విషయంలో అయితేనే, ఈరోజు ఉపాధి లేకపోవడం విషయం అయితేనే, ఇళ్ళు 25,000 కోట్లు ఇల్లు, 25,000 కోట్లు యాక్చువల్లీ ట్రైబల్స్కి, పీవీటీజీస్కి ఇల్లు ఇవ్వడానికి కేటాయించినా సరే ఈ రోజు ఇల్లు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ ఇల్లు సరిగ్గా ఒక్క ఇల్లు కూడా ఈ రోజు ఈ 5 సంవత్సరాలుగా ఇవ్వలేదు. At the same time Paderu నియోజకవర్గానికి సంబంధించి లేకపోతే మా పార్లమెంట్కి సంబంధించి అభివృద్ధి చెప్పాలంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో ఈరోజు మనం చూసాము 650 పడకల హాస్పిటల్ నిర్మించుకుంటున్నాము. అలాగే హైవే ఉంది, హైవే గ్రీన్ఫీల్డ్ హైవే నేనుండగానే అది అప్రూవల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వరకు మనము ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా వేల కొద్ది నిధులు తెచ్చుకున్నాము, అభివృద్ధి చేసుకున్నాము, గిరిజన సప్లైలకి తెచ్చుకున్నాము, ట్రైకాల్కి తెచ్చుకున్నాము, జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి నీళ్ల కోసం మనం పోరాడాము, తెచ్చుకున్నాము. అండ్ మోడీ గారు కూడా ప్రతి ఒక్క గిరిజనులకి ఆఖరి బొట్టు వరకు కూడా వాళ్ళకి బిందు వరకు వాళ్ళకి చేరాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నారు నరేంద్ర మోదీ గారికి. ఈరోజు ఆదివాసులు, మహిళలు రెండు కళ్ళతో సమానం, ఆయన ఎంతో కూడా ప్రామినెన్స్ ఇస్తారు. కాబట్టి ఈ రోజు అరకు పార్లమెంట్ నుంచి మనం ఈ సీటు గెలిచి బీజేపీకి బహుమతిగా నరేంద్ర మోదీ గారికి బహుమతి ఇస్తే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపుతారని చెప్పి ఆశిస్తున్నాము. అండ్ ఈ కాన్స్టిట్యున్సీ నుంచే మా గెలుపు మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి దీవెనలతోటి మేమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈరోజు చాలా అంటే ఎండాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు శ్రేణులు, కానీ ఈరోజు భగవంతుడు కూడా మాకు చల్లగా చూడడం వల్ల కొంచెం మబ్బుగా ఉండి చక్కటి వాతావరణంలో ఈరోజు ర్యాలీ చేసుకున్నాము. అందరికీ పేరు పేరు చొప్పున ఇక్కడ ఈ ర్యాలీలో పాల్గొన్న వారికి, నాకు ఆహ్వానం పలికిన వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి జనసేన ఇన్ఛార్జ్గా, అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న గంగులయ్య గారికి, అలాగే మా అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పాంగి రాజారావు గారికి కూడా, కృష్ణారావు గారికి, బుర్ర నాగరాజు గారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా తక్కువ టైంలో నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను సాయంకాలం చెప్పాను, ఇవాళకి వాళ్ళంతా ఆర్గనైజ్ చేసుకున్నారు, చాలా గ్రాండ్ welcome పలికారు. అందరికీ మరొకసారి మీడియా సోదరులందరికీ నా ప్రోగ్రామ్ అంతా కవర్ చేసినందుకు, అలాగే ప్రతిసారి వెన్నుండి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ నా దృష్టి తీసుకొచ్చి ఎట్లా అయితే పరిష్కార దిశగా కృషి చేశామో ఇంతకుముందు, అలాగే మీ యొక్క సహాయ సహకారాలు నాకు అందిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎలక్షన్ చాలా డిఫరెంట్ ఎలక్షన్. ఈ ఎలక్షన్ అంతా కూడా ఇప్పుడు యాంటీ ఇంకంబెన్సీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా మోసం చేశారు, ప్రతి ఒక్కళ్ళు కడుపు మండిపోయి ఉన్నారు. లీడర్స్ లో ఇంకా కొంచెం కొంచెం డిస్ప్యూట్స్ ఉన్నా కూడా, ఎందుకంటే 5 వేళ్ళు ఒకలాగా ఉండవు, డెఫినెట్ గా డిఫరెన్సెస్ ఉంటాయి. 3 కూటములు 3 ఐడియాలజీతో వచ్చినాయి. కానీ ఈరోజు 10 తలలు రావణాసురుడిని నరకాలి అన్నది ఒకే ఒక్క ఎయిమ్గా ముందుకు సాగుతున్నారు కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నాము. డెఫినెట్ గా ఏదైనా చిన్న చిన్న ఉన్నా సర్దుకుంటే కానీ ప్రజలైతే ఒక నిర్ణయంతో ఉన్నారు, ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఓన్లీ మేము ప్రజల్లోకి వెళ్ళవలసిన టైం ఇది కాబట్టి 100% అంతా బాగుందండి.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం. జై ఎన్డీఏ, జై.
Please like, share, subscribe our channel.